ఆడు సన ముందు నా బాధ ఏంటంటే సన ముందు వాడు చేసిన లంగ పంచాయతీలు చెప్తే సన రియాక్షన్ ఏంటి, సాయి గారి రియాక్షన్ అంటే చెప్తాడా చెప్పడా?
ఖతం, bye bye, tata.
First time చూడు చూడు ఏ, తమ్ముడా.
రసిక రసిక బలు మెల్లని.
అరే ప్లీజ్ రా, కొంచెం సిగ్గు, రొమాంటిక్ గా సిగ్గు పెట్టుకుంటే కొంచెం ఇట్లా బీజిఎం రావడానికి
సో
మస్తు సిగ్గుపడకు, జస్ట్ చెప్పు అంతే.
ఎడిటర్స్ లవ్ సింబల్ అలా ఎవరి ఫోటో రావద్దు, బ్లర్ ఫోటో రావాలి.
సో ఏంటిదంటే ఆయన దొరికొచ్చింది, ఆయన ముద్దు పెట్టింది.
ఏడబెట్టింది?
అప్పుడు
వెన్నెలలో బుగ్గలపై ముద్దు పెడితే ఆ నునుపంతా ఎరుపెక్కింది.
అరే అమ్మాయి చూస్తే ఏమనుకుంటా తెలుసా, చీడేంది నన్ను ఆ రోజు అంతా క్యూట్ గా పెడితే ఇప్పుడు ఏంది కామందులాగా చూస్తున్నాడు.
ఇట్లా మంచి ఇట్లా
Kiss me, close your eyes and miss me.
D J Srivardhan mixes from
నీకు కూడా ఫస్ట్ ముద్దేనా?
నాకు సెకండ్ ముద్దులే.
ఆపేయ్, అయిపోయింది స్టోరీ, అయిపోయింది, ఆపేయ్ ఆపేయ్, అయిపోయింది స్టోరీ, అయిపోయింది, ఆపేయ్.
ఇగో ఇగో ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చి ఇట్లా పెట్టింది వీళ్ళందరూ
సాయిగాన్ని
నేను నేను బాయ్కాట్ చేస్తున్నాను.
అప్పుడు అన్నా
చూడండి ఇట్లున్నప్పుడు.
సరే చూపెడతా,
అయ్యగారే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్.
ఫీల్ అయినవారా పెళ్ళైనప్పుడు అవి వేరే
ఎంజాయ్ చేసిన హోటల్,
ఫీల్ అయినవారా పెళ్ళైనప్పుడు అవి వేరే
ఎంజాయ్ చేసిన హోటల్.
పండగ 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 పండగ.
So guys, welcome to
GULLY PORIS.
so guys, మేము ఏంటంటే ఇప్పుడు ఎక్స్ ఎక్స్ స్టోరీ చెప్పాలా, ఎక్స్ స్టోరీ చెప్తాను మా వాళ్ళు.
అయ్యో నువ్వు అన్నావు.
ఎక్స్ రా, ఎక్స్ అంట, నువ్వు మాత్రం సెక్స్ అంటావు, నాకు సంబంధం లేదు.
ఫస్ట్
సో గైస్ మ్యాటర్ ఏంటంటే సనకు హెల్త్ బాగాలేదు, బోర్ తెంగుతుంది పాపం, దాన్ని కూడా ఎంటర్టైన్ చేయాలి కాబట్టి నేను ఒక లవ్ స్టోరీ వినిపిద్దాం అనుకుంటున్నా. సో మనం ప్రేమతో సాయి గారి లవ్ స్టోరీ తెలుసుకుందాం. అండ్ ఆడేం చిలిపని చేసిండు వేరేతో అది కూడా తెలుసుకుందాం. ఆడు సన ముందు నా బాధ ఏంటంటే సన ముందు వాడు చేసిన లంగ పంచాయతీలు చెప్తే సన రియాక్షన్ ఏంటి, సాయి గారి రియాక్షన్ అంటే చెప్తాడా చెప్పడా?
నేనేం చెయ్యాలి?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
వచ్చిండు అన్న, వచ్చాడు, జై కొట్టుర్రి, జై సాయి అన్న, జై సాయి.
జై మనం ఇంటర్వ్యూలో జై అంటావా? నమస్తే సార్ అనాలి కానీ
రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను.
సరే welcome. బొకేలు ఏం లేవా? ఎర్రి పువ్వులా వేస్తారేంది? బొకేలు గికేలు ఏం లేవా?
సార్ వచ్చారు, బొకే లేదు కాబట్టి Okay
వీడియోనా? Okay thank you. నాకు పాయింట్ పక్క పడ్డది, అంటే వచ్చి
ఫస్ట్ క్వశ్చన్ అడుగు, సెకండ్ స్టార్ట్ చేస్తా.
సో సాయి సనాకి ఎట్లా హెల్త్ బాగాలేదు, వీడియోలు కొట్టలేని పొజిషన్లో ఉన్నాం కాబట్టి సనని ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటున్నాం అందరు అమ్మాయిలం కలిసి. ఫస్ట్ అడిగినాం సాయిని ఎక్స్ స్టోరీ సెక్స్ స్టోరీ లాంటివి చెప్పమందామని, బట్ ఫైనల్లీ వీళ్ళు క్రష్ స్టోరీ చెప్పమంటారు. నువ్వు ఏ స్టోరీ?
క్రష్ నాకు క్రష్ లేదు ఇప్పుడు.
నువ్వు క్రష్ చేసిన
అప్పుడు అప్పుడు లేదు,
నువ్వు
వాళ్ళ స్టోరీ.
ఇప్పుడు
ఎక్స్ అంటావు, వాళ్ళు ఏమో సెక్స్ అంటారు. ఏ స్టోరీ చెప్తావు నువ్వు డిసైడ్.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇప్పుడు నీ స్టోరీ చిన్నప్పుడు సెవెంత్ క్లాస్
నాకు పిచ్చి పట్టింది
పిచ్చి పట్టిందా? ఎవరికి పిచ్చి పట్టింది బ్రో?
నీకు గది ఎట్లా చెప్తారు గిడుండగా?
సో చెప్పురా.
ఏగో
సిగ్గు
అయ్యో నేను ఫీల్ కాదురా, జస్ట్
ఫస్ట్ టైం చూడు చూడు తమ్ముడా.
రసిక రసిక బలు మెల్లని.
సో సో సాయి గారి love story, crush story. Crush X sex లేవు, ఓన్లీ క్రష్.
Crush లేదు నాకు, క్రష్ లేదు నాకు, లేదు.
చిన్న ఉన్నప్పుడు ఎత్తులో అంత లేదు, నాటకాలు తెంగకు.
అది మేడం ఉండే కదా వైట్ షర్ట్.
సో నాకు
చెప్పకరా, వాష్రూమ్ దగ్గర సంథింగ్ ఏదో ఉందంట స్టోరీ చెప్పు.
చెప్పు, అది ఇప్పుడు చెప్పాలా?
ఏ అక్క పిచ్చి పట్టింది ఆమె ఎట్లా చెప్తారు?
అరే ఆమె ఒక యాంకర్ రా సిల్లిగా
యాంకర్ అయినా అయిపోయినాక అయిపోయినాక
అంత సీన్ లేదు, జస్ట్ వీడియో వీడియోనే.
చెప్పు. వీడియో ముందు చెప్పు నువ్వు, నేను ఎంత మోటివేషన్, నువ్వు చెప్పు, నువ్వు ఎంత మంచిగా
నేను జస్ట్ వీడియోనే గైస్. ఈడ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నా, నవ్వుకుందాం రా కొంచెం, చెప్పురా పర్లేదు.
నీ స్టోరీ చెప్తాను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా. నువ్వు ఎంత రసికుడు రామానుకుడు
అంతే చెప్పు చెప్పు.
చెప్పాలా జున్ను?
చెప్పాలా జిన్ను అని నన్ను అడుగుతాడు ఎందుకు?
అంటే మన పర్మిషన్ తీసుకో.
తర్వాత లొల్లి పెట్టుకుంటాను, నీకు తెలుసు కదా.
పెట్టుకుంటాను ఆమె నేను అరే నీ అమ్మ వీడియోలో పెట్టుకోను చెప్పు.
పెట్టుకుంటా
పెట్టుకుంటావా?
పెట్టుకుంటుందనే చెప్పు.
పెట్టుకుంటా.
పెట్టుకుంటావా? కానీ మామూలు మా కోసం పెట్టుకో.
నిజంగా పెట్టుకోను, ప్రామిస్. ఈ మ్యాట్ మీద ఒట్టు పెట్టుకోను.
మ్యాట్ రా నీ అమ్మ రోజు ఆనేమంటాం, పెట్టుకున్నాక కూడా ఆయన లేకపోతే ఏమంటావు?
సరే సరే చెప్పు.
ప్లీజ్ రా చెప్పురా ప్లీజ్.
అరే ప్లీజ్ రా, కొంచెం సిగ్గు, అరే రొమాంటిక్ గా సిగ్గు పెట్టుకుంటే కొంచెం ఇట్లా బీజిఎమ్స్ ఆడాలి ఇట్లా.
సో
మస్తు సిగ్గుపడకు, జస్ట్ చెప్పు అంతే.
రిటర్న్స్ లవ్ సింబల్ అలా ఎవరి ఫోటో రావద్దు, బ్లర్ ఫోటో రావాలి. అని ఫస్ట్ నువ్వు వాళ్ళు అడిగావు.
ఏం అడగాల?
అడిగి ఫస్ట్ ఎట్లా పటాయించినాడు, ఎట్లా చూసుకుంటాను అట్లా.
ఎట్లా పటాయించింది అడుగు.
నీకు ఎందుకు ఆమెనే అని, ఆమెనే ఎందుకు చూడాలని ఫీలింగ్ వచ్చింది?
క్రష్
ఆమె నేను చూడలేను, ఆమె నన్ను చూసింది.
ఫెయిల్ క్వశ్చన్ ఫెయిల్
అదే నేను లాస్ట్ కట్టుకుంటా మెల్లగా
రిజెక్టెడ్. నువ్వు చెప్పు.
యాక్చువల్ ఆమె నిన్ను క్రష్ చేసిందా, నువ్వు ఆమెను క్రష్ చేసినావు? క్రష్ అంటే ఆ క్రష్ కాదు, క్రష్.
నలి నలిపేసావు పిసికేసావు అంటుందిరా.
చెప్పు చెప్పు.
పిసికేసింది అనిపిస్తుంది.
ఆ, ఆ.
నువ్వే చేసినావు, అరే నువ్వే చేసినావురా.
అరే డీసెంట్ గా క్రష్ అని ఇంగ్లీష్ లో మాట్లాడరా.
డీసెంట్.
క్రష్ చేయడమా? I mean love loving crush.
yeah, వేసుకోవడం, దాంట్లో వేసుకోవడం, ఆల్ that.
హగ్ ఇయ్యడం ఇట్లా.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
So నేను తనని విసుకలే, తను నన్ను విసుకలే కొన్ని రోజుల దాకా.
ఆ, ఆ, ఆ. చెప్పు చెప్పు.
చెప్పురా.
సనా ఉందని భయపడకు. Sana is only anchor
just friend అండి, ఫ్రెండ్
anchor
friend, నీ ఫ్రెండ్ అనుకోవచ్చు.
అండి. ఈ వీడియోలో నీ ఫ్రెండ్ అంతే.
అరే చెప్పు, హాయ్ మామా చెప్పురా,
ఆ ఫ్రెండ్ చెప్పు చెప్పు
మీ ఫ్రెండ్ని సెట్ చేయొచ్చుగా, నా ఫ్రెండ్ అన్న మీ ఫ్రెండ్ని
చెప్పురా బామ్మర్దాను.
చెప్పు నువ్వు చెప్పు.
సెట్ చేయొచ్చుగా.
అరే
ఎట్లా అట్లా ఉంటుంది చూసినా?
చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగెల్లి.
అరే చెప్పురా బొమ్మడిది లవ్ స్టోరీ.
చెప్పురా మంచి
చెప్తా మరదలు.
అబ్బా సరే చెప్పవా.
చెప్పు.
సో అయిపోయింది క్వశ్చన్ ఆన్సర్
ఏ
ఆన్సర్ ఏదిరా?
ఇచ్చేసిన.
పిసికిరాలయ్యా చెప్పురా.
చెప్తా.
తిన్నావా లేదా అంటుందామే.
తిని
ఓకే నెక్స్ట్ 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 నువ్వు ఏమైనా చెప్పాలను?
నేను తమ్ముడిని అట్లా అడగలే. ఏం క్వశ్చన్స్ అడుగుతావు?
నువ్వు అమ్మో ఏంది
హోటల్
ఏ ఆమె గురించి నాకు ఏం తెలియదు కదా, ఏం
పత్తి గింజ.
నువ్వు అడిగే.
మాట్లాడినా
మనకు కూడా ఏం తెలియదు, ఏదో వచ్చిన క్వశ్చన్ అడిగిన.
సరేరా సరే కిస్ అయిందన్న అప్పుడు నాకు ఎప్పుడు ఇది ఎవరికి చెప్పలేవు కానీ ఫస్ట్
ఆమెను వాష్రూమ్లో ఎందుకు ముద్దు పెట్టినావు?
ఏ పర్లేదు రా చెప్పు. అవి విన్నా విన్నా పర్లేదు, నేను ఏమనుకోను.
ఆమె ఇన్నా ఫారఫల పెళ్ళి అయిపోయింది, పోయింది, పిల్లలు ఉన్నారు లైఫ్.
ఓకే సరే సరే చెప్పు సరే చెప్పు
అంత పెద్ద అమ్మాయిని చేసావారా?
పెద్ద అమ్మాయి కాదు, పెద్ద అమ్మాయి కాదు, తొందరగా పెళ్లి చేసి that's matter
వీడెవడ చిన్న బుడ్డిగాడా? ఆమె తొందరగా పెళ్లి చేసిరు అంతే.
సరే చెప్పు. నేను ఫీల్
అంతే.
ఫీల్ అయిన వారా పెళ్ళైనప్పుడు అవి వేరే
ఎంజాయ్ చేసిన హోటల్,
ఫీల్ అయిన వారా పెళ్ళైనప్పుడు అవి వేరే
ఎంజాయ్ చేసిన హోటల్.
పండగ పండగ పండ పండ.
అసలు ఫీల్ లేదేందే?
లే అంటే అప్పుడు ఏమనుకున్నా అంటే తిన్న తిన్న పిల్ల నేను ఎంతమంది తింటారు అని ఫీల్ ఉండే.
ఆగురా ఇక్కడ ఏమో ఉందిరా.
ఓ తిన్నాడంట, తిన్నాడు.
సరే ఆగు పెట్టు.
సో ఒకసారి స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఏమైందంటే ఫోన్ చేసి ఏడున్నావు అంటే ఇంట్లో ఉన్నా మా పాత ఇంటికాడ అని చెప్పాను.
ఓకే
వచ్చింది అంటే ఫోన్ చేసినాక అర్ధ గంటకేమో వచ్చింది. దన్న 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 ఉరుక్కుంటూ వచ్చింది. సో ఏంటిదంటే ఆయన ఉరికొచ్చింది, ఆయన ముద్దు పెట్టింది.
ఏడబెట్టింది?
అప్పుడు మా
వెన్నెలలో బుగ్గలపై ముద్దు పెడితే ఆ నునుపంతా ఎరుపెక్కింది.
ఊకో ఊకో.
హోటల్ అప్పుడు నాకు
అయితే నీకు ఎందుకు రా ఉంటది ఆ ఫీలింగ్ ఉంటది చెప్పు.
మాట్లాడకు చెప్పు.
నాకు ఉంటుందా సరే.
నెక్స్ట్
అయితే ఏమైంది వచ్చింది ఆయన
అట్లనే కాదు
అంత గలీజ్గా ఉంటుందారా?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు.
అంత చిన్న వయసులో ఏం తెలుసు?
లే పెట్టి చూపెట్టాలా మంచిగా వద్దులే
అది
నాకు వద్దు.
ఆ అమ్మాయి పెడతా అంటున్నాడు ఎర్రిపుగా మళ్ళీ.
యాంకర్ ఆమె ఇప్పుడు పెట్టి చూపెట్టాలా అన్న నీకు?
ఎవరికి అమ్మాయిగా
కానీ వద్దు, నువ్వు ఇప్పుడు యాంకర్ తప్పు తప్పు మాట్లాడొద్దు, సారీ.
అమ్మా
అయిపోయినాక షార్ట్ వీడియో పెట్టుకో అవసరం అయితే. ఆయన మంచిగా
కామందరాల. అరే అట్లా చెప్పకరా, రొమాంటిక్ ప్రేమతో చెప్పు.
రొమాంటిక్
మరి కామంగా చెప్తుంది.
అది కామంగా ఉంది. అమ్మాయి చూసేవా?
అప్పుడు కామంతోనే చూసినా కదా నేను.
అరే అమ్మాయి చూస్తే ఏమనుకుంటా తెలుసా, చీడేంది నాన్న ఆ రోజు అంతా క్యూట్ గా పెడితే ఇప్పుడు ఏంది కామందలాగా చూస్తున్నాడు.
ఇట్లా మంచి ఇట్లా
Kiss me. Close your eyes and miss me.
D J Srivardhan mixes from Chima.
ఇట్లా మంచి ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా ఈ అమ్మాయి అనుకో ఇట్లా పట్టుకొని
ఇట్లా ఇచ్చింది కదా.
ఇక ఇట్లా అడ్డం పెట్టిన ఎవరు కొడతాడు. నేను రెండు మస్తు మంది ఉంటుండే అప్పుడు నన్ను గెలకదు, ఎందుకంటే అప్పుడు జెలస్ అందరికి. నాకు ఫస్ట్
నువ్వు ఎక్కువ మాట్లాడు.
సరే ఆగి స్టోరీ కావాలా
నా క్లాస్లో
Okay okay sorry sorry సరే సారీ
last ఎండిన తర్వాత
అయినా యాంకర్ ఎందుకు కొడుతుంది?
ఏ రిప్పు యాంకర్ కూసో
ఓకే సారీ సారీ బ్రో.
ఆయన ఇగో అమ్మాయా ఇట్లా అమ్మాయా
పరిగెట్టాను పెట్ట ఓకే
ఇట్లా చేతి పెట్టద్దు, చేతి పెట్టాలి లేకపోతే అందరు చూస్తారు. అట్లా పెట్టేసిన ఆయన అయిపోయింది.
ఓకే.
ఒక టూ మినిట్స్ మాట్లాడింది.
ఏం మాట్లాడింది ఆ మాటలు చెప్పు.
ఆయన
I want that మాటలు కదా చెప్పు.
ఏమో
ఫీలింగ్ ఎట్లుండే కిస్ చేసినాక?
ఏమనలేదు.
మళ్ళీ నువ్వే మా
అది స్కూల్కి పోయినాక చెప్పిన అవన్నీ. ఆడ చెప్తే మా ఇంట్లో చూస్తే దెంగుతారు నన్ను.
సరే ఓకే.
జింగిడి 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 జింగిడి.
ఆయనతో ఊరకంగా ఊరకంగా ఆయనతో ఆనందంలో
అక్క ఆగు, ఛార్జింగ్ అయిపోయిందని
స్విచ్ ఆఫ్
స్టార్ట్.
స్టార్ట్. ఆయన ఉరకంగా ఉరకంగా దాని ముందు జారిపడ్డాడు ఇట్లా.
అంటే ఉరుకుతుంది మీ ఇంటికి నిన్ను ముద్దు పెట్టుకుంది.
మా ఇంటికి ముద్దు ఆనందంలో ఫస్ట్ ముద్దు కదా అప్పుడు ఎట్లా ఈ మొత్తం
సిగ్గు సిగ్గుతోని వెళ్ళిపోతుంది.
నీకు కూడా ఫస్ట్ ముద్దేనా?
నాకు సెకండ్ ముద్దులే అంటే అట్లా అనుకోకుండా అయిపోయింది అది.
Okay okay.
ఆయనతో ముద్దు పెట్టి పోగా దన్న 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 ఉరికింది ఆనందంలో సంతోషంలో దన్ను అని జారిపడ్డది. అంటే మాకు స్కూల్కి పోయేటప్పుడు ఇద్దరం లేదు ఇద్దరం కలిసి పోకపోతుండే.
అప్పుడే కాలు జరిగిందారా నీకోసం?
అయితే ఆమన్న ముందు పోతా, అయితే నేనన్నా ముందు పోతా. ఓ లోకల్ ఇట్లా అంటే దగ్గరనే
అంటే మీరు ఎట్లుంటే వాడు తెలుసా, చూపిస్తాను అప్పుడు అందుకోసం
చూపి.
తమ్నెల్ వేస్తా, తమ్నెల్ వేద్దాం తర్వాత, తమ్నెల్ వేస్తాం గైస్.
ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఇప్పుడు నేను మనిషి ఫోటోలు దిగి పెట్టినా ఒకసారి ఈ యాంకర్ లెక్కనే ఉండు, నేను వాళ్ళు ఇద్దరిని ఇప్పుడే ఫ్లడ్ చేసి చూపిస్తా.
అరే స్టోరీ చెప్పు, స్టోరీ చెప్పు, చెప్పు చెప్పు.
ఎందుకు ఎందుకు అక్క ఆపే వీడియో మస్తు మాట్లాడేసిండు.
మరి
వీడియో బంద్ చేద్దాం మనం, లోపలికి పోదాం మాట్లాడుకుందాం.
ఆయనతో లేదు
లోపలికి వెళ్దామంటారే ముద్దు పెడుతుంది మరా ముద్దురా.
స్కూల్ ఆయనతో స్కూల్కి పోయినా స్కూల్ అద్దు అవసరం లేదు.
నేను ముద్దు అన్నా, వాడు వద్దన్నాడు.
ఎందుకు ఆపే అయిపోయింది స్టోరీ అయిపోయింది ఆపే ఆపే అయిపోయింది స్టోరీ అయిపోయింది ఆపే అయిపోయింది ఆపే కెమెరా అయిపోయింది.
ఇంకా ఒక నిమిషం
సనాకు మండుతుంది గైస్.
ఇగో ఇట్లున్నప్పుడు పెట్టింది.
అతను సరే అట్లున్నప్పుడు కాదు, అంత మంచిగా ఉండే స్కూల్ కూడా.
ఆడ ఎట్లుండే ఆడ ఎట్లుండు
సో ఆయన స్కూల్ పోయినాక బంగ్లా మీద కూడా ముద్దు పెట్టింది మళ్ళా చెల్లారు.
స్కూల్కి వెనకాల పక్కనే
సరే ఆడ ఎట్లుంటాడు ఎట్లున్నప్పుడు పెట్టింది చూడండి గాయ్స్, చూడండి ఇట్లున్నప్పుడు పెట్టింది.
అది కాదు అప్పుడు అది కాదు. సరే చూపెట్టా, సరే చూపిస్తా,
అయ్యగారే కట్టు, అయ్యగారే కట్టు, అయ్యగారే కట్టు.
సరే చూపిస్తా సరే.
నేను చూపిస్తా ఒకసారి.
అది అది
అన్న చాలు మస్తు అయిపోతాయి.
ఆ ముద్దన్నాడు, నీకు సిగ్గు అనిపిస్తలేదా వచ్చి?
అది చూపి సరే చెప్పు.
ఇంకా ఆపకపోతే మంచిగా
ఆపడు అది నేను చూపుతా కాబట్టి ఆయనతో
ఏమైంది?
సానిగా
బంగ్లా మీద పోయినాక మెట్లెక్క ఆయనతో మెట్ల మీద దిగంగా ఇట్లా పెట్టేసరికి
అట్లా పడుతుంది.
ఓ సనా
అయినా యాంకర్ ఏందక్క మరి మీద మీద పడుతుంది.
మీద మీద పడుతున్నాను.
యాంకర్కి ఇష్టం ఇట్లా అంతే.
అయిపోయింది యాంకర్. యాంకరు యాంకర్లో ఉన్న సనా బయటకు వచ్చింది గైస్.
అయినా తప్పది, నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది ఆల్రెడీ.
ఇది నిజంగానే సనా మండుతుంది
అట్లా తప్పు యాంకర్ మీద పడడం, అర్థమైందా?
మస్తు మాట్లాడుతున్నావు, చెప్ప వాళ్ళు కొడతావు
కాదే. వేరే అమ్మాయిని ముద్దు పెట్టుకుని నువ్వు ఎన్ని థర్డో ఫో.
నా గర్ల్ ఫ్రెండ్
అరే సనా లాస్ట్ లిప్ లాక్లలో సనా నెంబర్ ఎంత?
లలిత
చెప్పు. వద్దురా వద్దురా అంటే వద్దురా అంటుంది.
ఏ చిచి లిప్ లాక్ రాలేనా?
చెప్పు.
తాడు తాడు మమ్మ తాడు.
అంటే ఎంతమందికి ఏడేడో పెట్టినావురా?
తాడు తాడు.
నేను నమ్మాలా నిన్ను? నిన్ను నమ్మాలా?
అరే గుండె మీద చేసేసి ఒక పది అంటారా? కరెక్ట్ చెప్పరా పది.
ఏ లేదు ఫోర్త్.
ఇంకా అలా వెళ్తే అయిపోతుంది.
సో గైస్ సాయి స్టోరీ ఎలా ఉందో ఇప్పుడు సాయి స్టోరీ అనే పెడతా గైస్. లవ్ స్టోరీ అని పెట్టాను, క్రష్ స్టోరీ అని పెట్టాను, ఏం
లైట్ కూడా సాయి మంచి స్టోరీ అవుతుంది అనమాట.
ఏ లైట్ మస్తు మంది చూసినాం
పెట్టాను.
వీడు కూర్చోడు మాట్లాడుతున్నాం కదా.
అంటున్నా.
మాట్లాడుతుందా?
యాంకర్ యాంకర్ వెనకాల పడుతుందా?
ఏ హెల్త్ బాలే, హెల్త్ బాగాలేదురా నువ్వు.
లేదు.
సరే సనా బాగుంటుంది. లాస్ట్ క్వశ్చన్, సనా బాగుంటుందా అమ్మాయి బాగుంటుందా?
ఏ సననే బాగుంటుంది.
ఓకే,
కానీ నాకు ఎందుకో ఫస్ట్ పిల్ల లవ్ కాదు అది, అది అనుకోకుండా ముద్ద అయిపోయింది అంతే.
ఫస్ట్ పిల్ల, ఫస్ట్ పిల్ల అది అప్పుడు ఎట్లయితే. సో గైస్ అనుకోకుండా ముద్దు,
అనుకోకుండా నేను కూడా ఆ రోజు ముద్దు పెడితే అనుకోకుండా ముద్దు అయిపోతుంది అనుకునే వాళ్ళము కదా ఏడు.
అవును అనుకోకుండా సనా ముద్దు పెట్టింది కథం.
పెట్టింది కదా సన బంగ్లా మీద
బంగ్లా మీద పెట్టలే ఆ రోజు.
పెట్టలేదా?
అది వీడియోలో పెట్టినా.
అవును మరి వీడియోలే అసలు సాయి గడికి ఆ వీడియోలో
ఓకే,
వీడియోలలో పెట్టలే.
ఆహా ఆగే ఆ రోజు
అమ్మా, ఆ రోజు మనమే చూసినాం.
సాయికి ఆ రోజు వీడియోలో ముద్దుదని తెలియదు, ఈమెనే కావాలని ఇట్లా పెట్టింది సాయి గారిని.
వీళ్ళందరికీ ఇగో ఎట్లా తెలుసా, ఇగో ఇగో ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చి ఇట్లా పెట్టింది వీళ్ళందరి కింద.
నేను నేను బాయ్కాట్ చేస్తున్నాను.
చలో గైస్ బాయ్. మీ అందరికి నాకు ఇష్టం నా లవ్ స్టోరీ నచ్చితే కింద కామెంట్లో
అది లవ్ స్టోరీ
అసలు అందులో లవ్ ఏడుందిరా, కామమే ఉంది కదా.
సనను జున్ను.
కామం కామం
కామమే ఉంది. ఈడే దానికి మండిపించి జలిపించి కాల్పించి దెంగేసిండే ఈజీగా, అంత ఈజీగా చెప్తుంది.
కొంచెం నాకు ఏమనిపించలేదు.
నీకు ఏమనిపించలేదు అసలు లవ్ నిజం చెప్పా మళ్ళీ ఒకసారి ఆగాలి, ఒక్కసారి మళ్ళీ అయిపో.
లోపల లోపల ఉంది అగ్గిగోళం.
మంచిగా
నువ్వు కాదని వేరే ముద్దు పెట్టేసారు.
సుబ్బిగాడు ఎంత మంది పెట్టిండు.
So guys until then just for fun అనమాట. అవును వాడు రియాలిటీ అది సన్న రాకముందు లవ్ స్టోరీ.
నెక్స్ట్ సోనా అన్నట్టు
ఒకవేళ నిజంగా నెక్స్ట్ మీకు Sonu గాంధీ కావాలంటే కావాలి.
శ్రీ అన్నది కూడా, శ్రీ అన్నది కూడా.
ఎందుకు ఊరికే సోను సోను?
శ్రీ అన్న మనకి చెప్పం, శ్రీ అన్న లవర్ కావాలి కాబట్టి.